కల్లోలంగా మారిన వాతావరణం. నేడు ఏపీకి భారీ వర్ష సూచన. బంగాళాఖాతంలో వాతావరణం సడన్గా మారింది. ఒక్కసారిగా భారీ మేఘాలతో అల్పపీడనం లాంటిది పరుగులు పెడుతూ ఏపీ వైపు వస్తుంది. ఆల్రెడీ ఇది తమిళనాడు దగ్గరికి వచ్చేసింది. ఇవాళ ఏపీకి వస్తుంది. అందువల్ల ఇవాళ ఆంధ్రప్రదేశ్కి భారీ వర్ష సూచన ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ చెప్పింది. తమిళనాడు, కేరళ, లక్షద్వీప్లో 5 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడతాయని, అలాగే తమిళనాడు, కేరళలో కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడతాయని, అలాగే జనవరి 8 అంటే ఇవాళే ఏపీలో కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం బాగా ఉందని చెప్పింది. మరింత స్పష్టత కోసం శాటిలైట్ ప్రెసిపిటేషన్ అంచనాలను చూస్తే ఇవాళ తమిళనాడు తీరంలో ఆల్రెడీ వానలు పడుతున్నాయి. ఉదయం నుంచే రాయలసీమలో భారీ మేఘాలున్నాయి. ఇవి మధ్యాహ్నానికి తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు విస్తరిస్తాయి. ఉదయం 11 గంటల నుంచి తీర ప్రాంత తూర్పు రాయలసీమ, దక్షిణాలో వర్షాలు పడతాయి. ఇవి సాయంత్రం 6 గంటల వరకు పడతాయి. మిగతా ప్రాంతాల్లో ఇవాళ మేఘాలు మాత్రమే ఉంటాయి. తెలంగాణలో ఇవాళ రోజంతా మేఘాలు పరిగెడుతూ ఉంటాయి. గాలిని గమనిస్తే బంగాళాఖాతంలో ఇవాళ గంటకు మ్యాక్సిమం 35 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఏపీలో గంటకు 17 కిలోమీటర్లు, తెలంగాణలో గంటకు 16 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇవాళ తెలంగాణలో రాత్రి ఉష్ణోగ్రత మినిమం 18 డిగ్రీల సెల్సియస్ ఉండగా ఏపీలో 20 డిగ్రీల సెల్సియస్ ఉంది. పగటి వేళ తెలంగాణలో మ్యాక్సిమం 27 డిగ్రీల సెల్సియస్, ఏపీలో మ్యాక్సిమం 29 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. ఇవాళ కోస్తా, ఉత్తరాంధ్ర తీర ప్రాంతాల్లో కొంత వేడిగా ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. మిగతా తెలుగు రాష్ట్రాల్లో అంతగా ఎండ ఇబ్బంది పెట్టదు.